Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. ఆమోసు గ్రంథం 9వ అధ్యాయం 14వ వచనము. మరియు శ్రమనొందుచున్న నా జనులగు ఇశ్రాయేలీలను నేను చెర నుండి రప్పింతును, పాడైన పట్టణములను మరలా కట్టుకొని వారు కాపురముందురు, ద్రాక్ష తోటలు నాటి వాటి రసమును త్రాగుదురు, వనములు వేసి వాటి పండ్లను తిందురు. Amen, hallelujah, praise the Lord. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు ఇస్తున్న వాగ్దానం ఇది. శ్రమ నొందుచున్న తన జనులైనటువంటి ఇజ్రాయేలీలు మరి వారు తిరిగి ఆ చెరలో నుండి రప్పించబడతారని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. వారు పట్టణములను కట్టుకొని, ఆ పాడైన పట్టణములను నివాస స్థలంగా కట్టుకొని వారు నివాసముందురు. వారు ద్రాక్ష తోటలను నాటి ఆ యొక్క ద్రాక్ష రసమును త్రాగెదరనియు, వనములను వేసి పండ్లను వారు తిందురు, భుజించుదురని శ్రేష్టమైన వాగ్దానం. అంటే స్వాస్థ్యాన్ని తిరిగి పునరుద్ధరించబడే ఆ కృపను దేవుడు మరి తన ప్రజలకు అనుగ్రహిస్తూ మరి ప్రకటించిన వాగ్దానం. ఈ ఉదయకాలం ఆయన మనతోనూ ఇదే రీతిగా మాట్లాడుతున్నాడు. ఈ రోజు వరకు శ్రమలు, నిందలు, పోరాటాలు ఒకవేళ నీ జీవితంలో ఉన్నాయేమో, అయితే ప్రభు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. శ్రమనందుతున్న నా బిడ్డవైన నీవు ఇక ఆ చెరలో నుండి, ఆ శ్రమలో నుండి, ఆ రోగం, వ్యాధి, అప్పుల బాధ, ప్రతి విధమైన కఠిన పరిస్థితుల్లో నుండి నీవు తిరిగి బయటకు నడిపించబడబోతున్నావు. క్షేమములోనికి, దీవెనలోనికి, సమృద్ధిలోనికి, ఆరోగ్యములోనికి నువ్వు నడిపించబడబోతున్నావు. అప్పుడు పాడైన నీ పరిస్థితులన్నీ తిరిగి బాగు చేయబడతాయి. ఎక్కడ కరువును అనుభవిస్తున్నావో ఇక సమృద్ధిని చూడబోతున్నావు. వనములు వేసి పండ్లను తినే కృప, ద్రాక్ష తోటలను నాటి ఆ రసమును త్రాగేటటువంటి కృప, మంచి పురములు, మంచి పట్టణములు, స్వాస్థ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తానని వాగ్దానం చేసి ఉంటున్నాడు. అన్నిటికన్నా ప్రాముఖ్యంగా ఆత్మ సంబంధమైనటువంటి స్వాస్థ్యము, నిత్య రాజ్యాన్ని దేవుడు మనకి వాగ్దానం చేసి ఉన్నాడు. మరి ప్రభు చిత్తాన్ని ఎరిగి ఆయన మార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు ఇహమందు నూరింతలుగాను పరమందు నిత్య జీవాన్ని దేవుడు మనకు అనుగ్రహించేవాడు. కాబట్టి సంతోషించండి. ఈరోజు శ్రమ పొందుతున్న నీవు నిశ్చయంగా ఇక విడుదల పొందబోతున్నావు. నిన్ను తిరిగి దేవుడు విశ్రాంతిలోనికి నడిపించేయబోతున్నాడు. నీకు విడుదలను ఆయన ఇవ్వబోతున్నాడు. స్వస్థతని కలుగ చేయబోతున్నాడు. ధైర్యంతో ఉండు, వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి, సంతోషించు. ఎందుకు అంటే శ్రమనొందుతున్న నిన్ను ప్రభు జ్ఞాపకం చేసుకొని ఉన్నాడు. ఆమేన్. కాబట్టి మరి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని అందరి మీద మొదలుకొని ప్రార్థన చేద్దాం. ఈ సమయంలో ఈ వాగ్దాన నెరవేర్పు మనందరి జీవితంలోనూ జరుగునట్లుగా అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన.
Thank you Holy Spirit God. Yesayya మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం శ్రేష్టమైన రీతిలో ప్రభా నీ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడుతూ ఉన్న దేవుడు, శ్రమనందుతున్న నీ ప్రజలను తిరిగి నాయన నువ్వు తండ్రి ఆ శ్రమలో నుండి చెరలో నుండి విడిపించెదనని, వారు నాయన క్రొత్త ప్రాకారములను, పట్టణములను, పురములను కట్టుకొని అందులో నివాసముందురనియు, వనములను వేసి పండ్లను భుజించెదరని ప్రభువ, ద్రాక్ష తోటలను నాటి ఆ యొక్క రసమును వారు త్రాగెదరని శ్రేష్టమైన వాగ్దానం తిరిగి మమ్మల్ని అందరినీ ప్రభా రీస్టోర్ చేస్తూ, సమకూరుస్తూ, పునరుద్ధరిస్తూ మా జీవితాలలో ప్రభా నువ్వు చేసిన ఈ వాగ్దానమును బట్టి నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలం ఈ వాగ్దానాన్ని వింటూ ఎంతమంది ప్రభా శ్రమనొందుచున్నారో, ఎంతమంది స్వాస్థ్యాన్ని కోల్పోయిన స్థితిలో ఉంటున్నారో, ఎంతమంది ఆరోగ్యాన్ని కోల్పోయిన స్థితిలో ఉన్నారో, లాస్ అయిన వారు, మోసమును బట్టి ప్రభా ధనాన్ని కోల్పోయిన వారు, అయ్యా ప్రతి విధమైనటువంటి దీవెనను మిస్ అయిన నీ బిడ్డలందరి జీవితంలో ఇది మొదలుకొని నీ కృప చేత, నీ జ్ఞానము చేత, నీ మహిమ చేత ఇదిగో వారు సమస్తము తండ్రి యేసు నామంలో సమకూర్చబడునుగాక. యేసు నామంలో వారి జీవితాలు తిరిగి నూతనంగా కట్టబడునుగాక. ప్రతి విధమైన సమస్యలు, రోగాలు, బంధకాలు యేసు నామంలో బ్రేక్ చేస్తున్నాం. ఈ ఉదయకాలం కోర్టు కేసులు, భూతగదాలు కొట్టివేయండి. ఎంతమంది ప్రభా మరి తండ్రి ల్యాండ్ ఇష్యూస్తో ఉంటున్నారు, వారికి విడుదల. ప్రతి విధమైన ప్రార్థన అవసరతల మీద నీ కృప దిగాలయ్యా. వివాహాలు, ఉద్యోగాలు, బిడ్డల చదువులో ఉన్నతమైన నీ కృప దిగి రావాలి తండ్రి. అయ్యా గర్భఫలం లేని బిడ్డలను దర్శించండి. ఉదయకాలం వారి గర్భాలు యేసు నామంలో తెరవబడును గాక. మంచి బహుమానములను తండ్రి నీ బిడ్డలకు దయచేయమని వేడుకుంటున్నాం. ఇంకను ప్రభా నీ బిడ్డలు వివాహాలు జరగని వారి కొరకు ద్వారాలు తెరవబడును గాక. మంచి వివాహాలటి బిడ్డలకు కలుగును గాక. అప్పుల చేతున్న వారికి జ్ఞాపకం చేసుకోనండి, వారికి ఇప్పుడే విడుదల కలుగును గాక. అన్ని కోణాల్లో ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్న బిడ్డలందరి జీవితాల్లో అయ్యా తిరిగి సమకూర్చబడే కృప అనుగ్రహింపబడును గాక. ఈ ఉదయకాలం గొప్ప కార్యం మీ బిడ్డల జీవితంలో చేయమని వాగ్దానాన్ని నెరవేర్చమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి అయ్యా. వారి జీవితాల్లో నీ శ్రేష్టమైన వాగ్దానం ఈ సంవత్సరం అంతను అయ్యా నెరవేర్చి మహిమను పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానాన్ని లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. దేవుని కృప మీ అందరికీ తోడైండునుగాక. God bless you. Praise the Lord.